అందరికీ నమస్తే. విఆర్టీవీ వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం కొత్తగా సారంగపాణి ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. శ్రీ మహావిష్ణు అవతారమైన వేణుగోపాల స్వామివారికి మూడు వందల సంవత్సరాల క్రితం ప్రముఖ వాగ్గేయకారుడు సారంగపాణి కీర్తనలు రచించారు, స్వరపరిచారు, అంకితమిచ్చారు. చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలో కొలువైన శ్రీ వేణుగోపాల స్వామివారికి ఆ ప్రాంతంలో నివసించిన వాగ్గేయకారుడు సారంగపాణి కీర్తనలు రచించారు. దాదాపు ఐదు వేల కీర్తనలు ఆయన రచించగా కేవలం ఐదు వందల కీర్తనలు మాత్రమే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మిగతా కీర్తనలను అన్నింటినీ వెలుగులోకి తీసుకురావాల్సి ఉంది. ఇందుకోసమే TTD శ్వేత ద్వారా సారంగపాణి ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టింది. వేణుగోపాల స్వామిపై కీర్తనలు రచించి స్వరపరిచారు సారంగపాణి. ఆంధ్ర, తమిళనాడు ప్రాంతంలో అప్పట్లోనే జనబాహుళ్యం నోట ఈ కీర్తనలు వెల్లివిరిశాయి. కానీ మరెన్నో కీర్తనలు వెలుగులోకి రావాల్సి ఉంది. TTD శ్వేత ఆధ్వర్యంలో శ్వేత ఆధ్వర్యంలో సారంగపాణి ప్రాజెక్ట్ ఈ పని పూర్తి చేయాల్సి ఉంది. TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, నేపథ్య గాయని Padma Vibhushan doctor P Susheela, S V B C chairman Sai Krishna Yachendra, Swetha director Bhumana Subrahmanyam Reddy Sarangapani project కార్యక్రమ కార్యక్రమంలో పాల్గొన్నారు. Annamayya project, Tarigonda Vengamamba project, Alwar Divya Prabandha project వంటి ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్ని ఇప్పటికే TTD నిర్వహిస్తోంది. తిరుమల శ్రీవారి సేవలో ఈ ప్రాజెక్టులన్నీ తమ విశిష్టమైన సేవల్ని అందిస్తూ తరిస్తున్నాయి.
దగ్గర నిత్యము అక్కడ ఈ కళాకారులతో సంగీత కార్యక్రమం ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం చేయడం అనేది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమంగా నేను అనుకుంటున్నాను. అక్కడ తరిగొండ వెంగమాంబకు, సారంగపాణికి, పురంధరదాసుకు, మిగిలిన ఈ దేవుల్ని కొలిచినటువంటి వాగ్గేయకారులందరికీ జరగవలసినటువంటి అగత్యం ఉంది. దానికి అందరూ కూనుకోవాలి. అది బోర్డే ఒక నిర్ణయం చేసి, ఇంకొక చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మనం అధికారం నుంచి తప్పుకుంటానే చాలా మార్పులు జరిగిపోతున్నాయి, వాడు పట్టించుకోవడం లేదు. మొన్న ఏ రకంగా అయితే రామానుజాచార్యుల పుట్టిన రోజులు ఇంకా శాశ్వతంగా దాన్ని ఆ రోజు నేను నిర్ణయించాను, ఫిబ్రవరి ఇరవై నాలుగు మనం అంటున్నాం. తరిగొండ వెంగమాంబ, అన్నమయ్య, సారంగపాణికి సంబంధించిన కార్యక్రమాలు వ్యక్తులు మారినా, అధికారులు మారినా ఆ కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగించేట్టుగా మనం కానీ ఒక ఆర్డర్ లేకపోయినట్లయితే ఆగిపోయే ప్రమాదం.
ఇవన్నీ నేను గమనించాను. ఇవాళ ఇక్కడికి వచ్చి మనం చూస్తున్నాం, ఇక్కడ చిన్న చిన్న కోరికలు మాకు. వాళ్ళ శ్వేతలో ఇదంతా కూడా బిల్డింగ్ లైబ్రరీ కోసం ఏర్పాటు చేశారు. పైన డీబీ ఉన్నది ఆళ్వారు దివ్య ప్రబంధ ప్రాజెక్టు. నన్ను కోరినారు పిల్లలందరూ కూడా, మాకు రీడింగ్ స్పేస్ లేకుండా పోతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇదే వాటిని సీడీ రూపంలో తీసుకురావడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం సారంగపాణి పదాలన్నింటినీ తిరిగి ముద్రింపజేయాలి, పది మందికి అందుబాటులో ఉంచాలి. అంటే నేను మాతృశ్రీ కలిగి ఉండడం సీడీలు ఇప్పటికి సిద్ధంగా నా దగ్గర ఒక ఎనిమిది ఉన్నాయి. నేను రాగానే మన యాచంద్ర గారు ఒక ప్రైవేట్ వ్యక్తితో శ్రీమద్ భాగవత భాగవతంలో ఉండేటువంటి కొన్ని
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మనందరికీ తల్లి లాంటిది, యాభై అరవై సంవత్సరాలుగా తెలుగు ప్రజల హృదయాలను ఉర్రూతలూగించినటువంటి మహాతల్లి. ఎవరైనా సుశీల గారు అంటే ఈమె మా తల్లిగా ఉంటే ఎంత బాగుండునో అని అనుకునే అంత, గర్వపడే అంత గాత్రము, వ్యక్తిత్వము రెండు కలబోసినటువంటి రూపం ఆవిడది. ఆవిడ భువన్ గారు చెప్పినట్టుగా మొట్టమొదటిది తరిగొండ వేగమాంబ బృందావనంలో ఖచ్చితంగా ఇక నిరంతరము సంగీతార్చన చేసే విధంగా సాధ్యమైనంత తొందరలోనే నిర్ణయం తీసుకొని తీరుతానని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. సారంగపాణి గారి రచనల్ని వెలికి తీసి దాన్ని కూడా ఒక మంచి జనంలోకి తీసుకునేటువంటి కార్యక్రమంగా మలచాలని ఉన్నటువంటి మీ ఉద్దేశాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మొన్ననే ఆ అన్నమయ్య విగ్రహం దగ్గరనే సంకీర్తన మందిరం కట్టడమే కాదు, అసలు గాలిగోపురం దగ్గర చేద్దామని మీకు తెలియజేస్తున్నాం. అలాగే మీరు అన్నట్టుగా శ్వేతాన్ని మొత్తం దేశంలో ఉండేటువంటి ధార్మిక నిలయాలన్నింటికీ కూడా ఒక మంచి సందేశము, ఒక మీరు అన్నట్టుగా ఏమన్నా టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఇక్కడ ట్రైనింగ్ మొన్ననే ఆ అయోధ్య వాళ్ళు రోజు దాదాపు రెండున్నర లక్షల మందికి పైగా అక్కడ దర్శనానికి వస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రైమ్ మినిస్టర్ సెక్రటరీ నాతోనే తొలి రోజు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ధర్మారెడ్డి గారికి మళ్ళీ చెప్పి ఒక బృందం పోవడం జరిగింది. మన ఇంజనీర్లు కూడా చాలా రోజులు అక్కడ ఉన్నారంటే అడ్మినిస్ట్రేషన్ లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మిగతా వాళ్ళ దేవాలయాలన్నింటికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉన్నది. అందులో ఏ అనుమానం లేదు. దాదాపు లక్ష మంది వస్తున్నటువంటి మన దేవాలయంలో ఏ రోజు కూడా తొక్కిసలాటలు జరగల. ఇదే దేవాలయంలో మన చిన్నతనంలో నేను ఐదో తరగతిలో నాలుగో తరగతిలో ఉన్న రోజులలో గర్భగుడిలో చాలా పెద్ద ప్రమాదం కూడా జరిగింది. తొక్కిసలాటలో ఏడు మంది చనిపోయినారు. ఇప్పటికీ నాకు ఆ పేపర్ గుర్తు కూడా ఉన్నది, నేను చదివి చదివినటువంటి గుర్తు. ఓకే, మా అన్నయ్య అంటున్నాడు టీవీలో ఉన్నటువంటి బాలాజీ ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఆ తండ్రి బిడ్డ. నేను నాకు బాగా గుర్తుంది, నేను నాలుగో తరగతి ఐదో తరగతిలో చదువుతున్నటువంటి రోజు. ఆ తర్వాత ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎంత అత్యద్భుతంగా ఉన్నది అన్నది అందరికీ తెలిసినటువంటి విషయం. కనుక ఈ దేవాలయం హైందవ ధర్మానికి, హైందవ దేవాలయాలకు ఖచ్చితంగా నాయకత్వం వహించేటువంటి స్థాయిలో ఉన్నది. నేను గతంలో చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా పదే పదే అనేటువంటి మాట కూడా ఇది. తిరుమల మూడో తారీఖు, నాలుగు, ఐదు తారీఖులలో ఫిబ్రవరి నెలలో దాదాపు అరవై రెండు మంది పీఠాధిపతులు వచ్చి రాగలిగినారు అంటేనే ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగితే ఇదే చేయగలుగుతుంది. ఇక్కడ మనం చెబితే ధర్మ ప్రచారం గొప్పగా సాగుతుంది అన్నటువంటి నమ్మకంతో వచ్చినారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నటువంటి ఈ ధర్మ ప్రచారాన్ని ఆశీర్వదించడమే కాకుండా మరింత పెద్ద ఎత్తున ఎలా చేయాలా అన్నటువంటి దిశానిర్దేశం కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చేసినటువంటి తీర్మానాలన్నింటినీ కూడా ఆచరణ రూపంలో తీసుకురావడానికి మననే బోర్డులో రెజల్యూషన్స్ కూడా చేయటం జరిగింది. కనుక ధార్మిక ప్రచారం విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతకైనా ముందు ఉంటుంది. దీనికి కావాల్సింది ఆ మేధో అవసరం ఉన్నది. అంటే కేవలం భగవంతుడిని పూజించటంతోనే మన పని సరిపెట్టుకోకుండా అది కాదు, భగవంతుడి యొక్క పూజతో పాటు మన సనాతన హైందవ ధర్మం ఏంటి అన్నది తెలుసుకుంటే మనలో ఉన్నటువంటి మలినాన్ని తుడుచుకొని మన సంస్కృతి యొక్క గొప్పతనం, ఈ చరిత్ర మనం అవగాహన చేసుకునే విధంగా ప్రజలందరినీ కూడా, భక్తులందరినీ కూడా ఎడ్యుకేట్ చేసేటువంటి కార్యక్రమాలు కూడా మరింత సాగాలని, అందుకు ఆలోచన పరుల యొక్క చింతన మాకు అందగలిగితే ఆచరణలోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం వెనువెంటనే చేస్తామని తెలియజేస్తూ సారంగపాణి గారి రచనల్ని మరింత వెలికి తీసి అద్భుతంగా ఆయన కీర్తనల్ని స్వరపరిచి మరింత ప్రజలకు అందుబాటులో చేస్తే ఈ సంగీతార్చన కార్యక్రమాలలో అతి తొందరలోనే సారంగపాణి పాటలను కూడా చేరుస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
అతను చైర్మన్ అయిన తర్వాత అర్చకులకు శిక్షణ ఇవ్వడమే కాదు, ఊరు ఊరు తిరిగి హైందవ ధర్మానికి దళితులైనా గిరిజనులైనా సామాన్యులైనా ఒక్కరే అనేటువంటి భావనను తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆ మాటలు చెప్పిన వాడు ఎప్పుడో తొమ్మిది వేల వందల ఏళ్ల క్రితం రామానుజాచార్య. రామానుజాచార్యులు చెప్పినటువంటి ఆ తాత్విక చింతన అంతా కూడా ఇవాళ ఆచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి. నిజానికి ఇవాళ నాకు ఒక సమస్య కూడా అనిపించింది. సుశీలమ్మ గారు తొంభై ఏళ్ల వయసు కలిగినటువంటి వ్యక్తి. మన తరిగొండ వెంగమాంబ సభా మందిరంలో ఈ సదస్సును ఏర్పాటు చేయడానికి వారి ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల పరిమితమైనటువంటి సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వెంటనే నాకు వచ్చినటువంటి ఆలోచన ఏమిటంటే, స్వేదలో అతి తొందరలో ఒక లిఫ్ట్ సౌకర్యాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అనుకూలంగా, మా బాలకృష్ణ ప్రసాద్ గారు, సుశీల గారు చాలా మంది నాకు అన్నారు, ఇది చాలా ఇబ్బందికరం, లైబ్రరీకి మేము పోలేకపోతున్నాం, సభా మందిరానికి పోలేకపోతున్నాం, చాలా
మీరు వెంటనే నిర్ణయం తీసుకున్నాను, నెక్స్ట్ పదకొండో తారీఖు.
రైట్ రైట్ కాబట్టి మనకు ఆ సమస్య కూడా తీరిపోతుంది. అట్లనే ఇంకొక నిర్ణయం కూడా చేయాలని అభ్యర్థిస్తున్నారు. ఇక్కడ డిపిపి, ఆళ్వార్ ప్రభుత్వ ప్రాజెక్ట్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ వేరే చోట ఏదైనా చోటు చూపించినట్లయితే లైబ్రరీకి పూర్తిగా ఈ భవనాన్ని వినియోగించుకోవడానికి, శిక్షణా సంస్థకి ఈ భవనాన్ని వినియోగించుకోవడానికి వీలుతుందని కూడా నా విజ్ఞప్తి. ఇంకొక మాట, ఊంజల సేవలో అన్నమయ్య కీర్తనలు మాత్రమే పాడడం, పురంధరదాసు కీర్తనలు మాత్రమే పాడడం, దానికి పరిమితం అవుతున్నాం. ఇక మీదట మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ సంకీర్తనలు, సారంగపాణి పాటలు కూడా పాడవలసిందిగా మీరు ఒక నిర్ణయం చేయవలసిందిగా అభ్యర్థి. ఎక్కువ మాట్లాడవలసిన విషయాలు చాలా ఉన్నాయి. మీకు ఆయన ఏం చేస్తున్నాడు, ఇంకొక ముఖ్యమైన నేను వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే, ఏకాంత సేవలో తరిగొండ వెంగమాంబ వారసులు, అన్నమయ్య వారసులు ఉన్నారు. వాళ్ళు సరిగ్గా సంకీర్తనలు పాడలేకపోతున్నారని నేను గమనించి వారికి ఆ పాటలలో సంగీత శిక్షణ ఇవ్వడానికి మా బాలకృష్ణ ప్రసాద్ గారు, యాచేంద్ర గారి సారథ్యంలో ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. వచ్చే వారం నుంచినే ఆ కార్యక్రమం కూడా మొదలు కాబోతున్నది. అన్ని మంచి జరుగుతాయి. ఏమైనా మీకు ఇవి ఇవి చేయాలని ఏమైనా డిమాండ్లు ఉండినా, కోరికలు ఉండినా ఆ తర్వాత మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్లయితే అవన్నీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈ తరిగొండ వెంగమాంబ అన్న సారంగపాణి అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వ్యక్తి సాయి కృష్ణ యాచేంద్ర గారు. జీవన గానం అనేటువంటి ఒక సీడీ ద్వారా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబను రెండు తెలుగు
సంవత్సరాలు అవుతుంది.
కాబట్టి ఆ వివరణ అంతా పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు, మా భూమన్ గారు చెప్పారు కాబట్టి నేను చర్వణంగా పునరుక్తిగా కాకుండా ముందుగా ఈ మధ్య భాగవతంని వెంగమాంబ గారు ద్విపదలో దాన్ని సంతరించారు. ద్విపద ఛందస్సుకి భంగం కలగకుండా, ఆ ధోరణికి ఎటువంటి విఘాతం కలగకుండా నేను రూపొందించిన ఒక సీ
అన్నిటికీ సులభ మార్గము సుమి హరినామ స్మరణ. పన్నతి శయనుడైన వేణుగోపాల.
ప్రభావళుల పరిశోభితములైన ప్రాకారములు నిరుపమ దివ్యమణి ప్రభా.
ఎంత పేదవాడనేటువంటి పాట కొన్ని ఏళ్ల క్రితం సుశీల గారు పాడారు. అది ఆమెకు గుర్తు లేదు, అది సారంగపాణి పాట అనేది సారంగపాణి. ఎట్లా అంటే అది అన్నమయ్య పాటలు వెలుగులోకి రాకముందే ఒక సినిమాలో చందమామ రావో జాబిలి రావో అనేటువంటి పాట ఉంది. ఆ మాదిరిగానే ఇది కూడా.
పాడవే, అది పాడిందండి. నేను ట్యూబ్ చేశాను అన్నమాచార్యులు, నా కోడలు, మా తమ్ముడు కూతురు, నా భర్త, మా కొడుకు. ఒక లైన్ పాడు ప్లీజ్. నా బదులు
ఎట్టి సంతసములు ఘటించెనిద్దరికి కందువ మా ఎదుట ఎటువంటి మోహమో.
మనలోనే ఉన్న ఆ దేవుణ్ణి వెంకన్న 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 వెంకట బాబు అంటాం. అట్లాగా మనకి మనసులో ఉన్న దేవుడు ఉన్నాడు, మనం కొలుచుకునే దేవుడు ఉన్నారు. అదంతా సాయి కృష్ణ గారు రచనలో అన్నమాచార్యుడు వారు అయిపోయింది, రాసేశారు, ఆయన తరం అయిపోయింది. అలా తరాలు వస్తూనే ఉన్నాయి. ఇంకా దీని తర్వాత ఏ తరం వస్తుందో మనకు తెలీదు. ఒకవేళ ఉంటే మనమే ఉంటామేమో అప్పుడు కూడా తెలీదు. ఇప్పుడు ఈ సుశీల అన్న దాంతో పుట్టించి ప్రపంచ ఖ్యాతి ఇచ్చి సన్నిధికి పిలిచి, ముఖ్యంగా నేను వెళ్ళని సన్నిధులన్నిటికీ అయ్యప్ప గురించి ఎప్పుడు అనుకోలేదు. కొండ ఎక్కడ ఉంటే మాలాంటి వాడు చెప్తుంది, మీకు మీకు అవుతుందా చెప్పండి. అంటే ఎక్కాలి, చాలా ఇదిగా ఉంటుంది. తమాషాగా మాట్లాడతారు ఆయన. కంఠం ఉంచాడు దేవుడు. నీవు రాక ఎన్ని తరాలు మనం చూడాలో మనకి తెలియదు. భగవంతుడు ఉన్నన్నాడు, మనం నమ్మిన అన్నాడు మనకి మంచి బతుకు అవకాశాలు ఇస్తాడు. చ- చనిపోయిన వాళ్ళందరూ ఒక ఘంటసాల గారు వచ్చి బంగారు వాకిలిలో పాడారు. నేను సన్నిధిలో పాడాను. ఆయన పాద సన్నిధిలో ఆదిలక్ష్మిని పాదము లొత్తగ వేద మంత్రములు విరచితరువ నారదాది ముని ముఖ్యులు చేరి నారదాది ముని ముఖ్యులు చేరి మోదమలర విను గానము చేరి పాల కడలిలో వేద మంత్ర పాట పవళించేవా దేవా. బాగుందా? అలా తీసుకెళ్ళాలి పిల్లలందరినీ. మంచి మంచి మీరంతా మంచి పిల్లలు అంటే పిల్లలు దేవుడు చల్లని వారే అని ఎంత బాగా రాశారు. ఏదో కొన్ని వేల పాటలు పాడించాడు దేవుడు. పాటలో అందరూ చాలానే కీర్తనలు పాడి నా స్వామి నేనుండేది నేలపై ఏలా సేవింతు నా ఏ లింగము నందును.
అంతా అయింది. ఇంకా ఎక్కడెన్నో తెచ్చుకుని దేవుడి కోసం అలా పాడాలి. నా తనని పాడుతుంది. అందుకు ఒక్కొక్కసారి ఒక లైన్ జ్ఞాపకం చేస్తుంది. ఏదో ఈరోజు నాకు జన్మ జన్మాలకి మరవలేనటువంటి ఈ సేవ నాకు భగవంతుడు అందించాడు. ముఖ్యంగా నాకు తెలిసిన ప్రసాద్ గారు ఇక్కడ ఉండడం నాకు ఎంతో సంతోషం, చాలా చాలా సంతోషం. అందరికీ జరగదు, అన్నమయ్యకి జరిగింది కానీ ఇంకెవరికైనా జరిగింది? నెక్స్ట్ మీకు జరిగింది. అది మీరేం చేస్తారో మాకు తెలియదు. పాటలు చాలా సంతోషం అండి. యాచార్య గారి గురించి ఏం చెప్పక్కర్లేదు, ఆయన ఏమీ వద్దంటారు, ఇక్కడి నుంచి వద్దు వద్దంటారు. చాలా బాగా మాట్లాడారు, చాలా నమస్కారం, మీకు ధన్యవాదాలు.
నా తిరుపతి
తిరుపతి, సారీ తిరుపతి.
మా అన్న తమ్ముడు.
మరి మీరిద్దరు ఎందుకు అలా విడిగా విడిగా కూర్చున్నారు? సుశీల గారి నుంచి వస్తున్నారట. ఎక్కడి నుంచి? చెన్నై నుంచి వస్తున్నారట. ఉత్తర సుశీల అందరూ ఒకటే సుశీల. ఆ దేవుడు మూడు అక్షరాలు పెట్టాడు, వెంకటేశ అనగా సుశీల అని ఆ ఆ పేరు వచ్చేటట్టు సుప్రభాతంలో పెట్టేసుకున్నారు ఆయన నా పేరుని. అంటే అది సంగీతం అంటే అది ఓషన్, అది ఎవరి వల్ల కొలవలేము, తరగదు. ఎప్పుడు అలాగే మనసుల్లోనే ఉంటుంది. ఆ నరాలతోటే అందరూ కీకీకి ఎవరు పాడుతూనే ఉంటారు. ఎవరు బాత్రూంలో సాధన చేసిన పాడు పాడుకుంటారా పాడుకోరా? చూసారా, అందరూ తలూపుతున్నారు. సరదా కోసం ఇది నేను వచ్చాను ఇక్కడికి. నిజంగా వెంకన్న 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 బాబు అని మళ్ళీ ఒకసారి రావాలి. ఆయన ఎప్పుడు పిలుచుకుంటారో అప్పుడు వస్తారు మళ్ళీ. ఒక ట్రిప్ ఉంది. చాలా మంచి కార్యాలు పిల్లలకి అందరూ చేస్తున్నారని ఇక మీకు అందరికి విసిగించదలుచులేదు. నేను పాడేదాన్ని పాటలు తప్ప ఇంకేది రావు మనకి. అందుకే అక్కడ అక్కడ ఇలా పాడే ఒక్కొక్క లైన్ చాలా మరువలేనటువంటి రోజు. ఆయన యాచేంద్ర గారు మీరు మాట్లాడతారా? ఆయన తీసుకొచ్చాడు లక్ష డాక్టర్లను. ఆ అవకాశం వారు నాకు దయచేశారు. చాలా సంతోషం. పిల్లలందరికీ ఆశీర్వాదాలు, చల్లగా ఉండాలి. ఓకేమ్మా, పెద్దలందరికీ నా నమస్కృతులు. ఆయుష్మాన్ భవ.
SARANGAPANI project ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం సుశీల గారిని సత్కరించవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ గారిని.
ఫణిశైలాధిపహేవ దైవతన్నః భగవాన్ వెంకటేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంధరన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్త్రాబ్జే దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిలగుణగణాంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయజగతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీర శోభామానం మహీయతే ధాన్యధనం పశుం బహోత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. ఆగంత్వార్థం వంశాభివృద్ధిరస్తు. సకల కళ్యాణ సమృద్ధిరస్తు. అయం ధర్మః ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
చాలా.
శ్వేత ప్రాజెక్టు తరఫున, సారంగపాణి ప్రాజెక్టు తరఫున తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా సుశీల గారిని
Sir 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 sir.
Chairman గారు, చైర్మన్ గారు,
రాజేంద్ర గారిని సత్కరించవలసిందిగా కరుణాకర్ రెడ్డి గారిని
మీరు రెడీ చైర్మన్ గారు.
ఈ కార్యక్రమాన్ని మళ్ళీ చేసిన ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నా. వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అటు చూడండి.